హలో గురు తను నవ్వితే బాగుంది నవ్వకపోయినా బాగుంది ఎక్కడ ఉన్నావు చెయ్యల్ తను పైన పడుకుంది నేను కింద పడుకున్నాను అనవసరంగా తప్పు తప్పుగా ఆలోచించకు తను ఫస్ట్ ఫ్లోర్ లో పడుకుంది నేను గ్రౌండ్ ఫ్లోర్ లో పడుకున్నాను అన్నాను సరే గానీ తనకి నీలో ప్రపోజ్ చేసావా నేను చెప్పాక తను అని కొంచెం టెన్షన్ గా ఉంది ఇతరులు నాకు బాగా నచ్చింది డెర్గానే చెప్పేస్తాను హ్యాపీ దీపావళి నిజానికి ఆ దీపావళి సంవత్సరానికి ఒకసారి వస్తుంది కానీ ఇక్కడ వారానికి ఒకసారి వస్తుంది గన్ ఫైటింగ్ గణసాల్ గారి ప్రోగ్రామ్ లో గా జరుగుతుంది పోయిన వారం ఏడుగురు ఉన్నాం ఈ వారం ఐదుగురి మేము మిగిలాం తర్వాత చచ్చేది ఎవరో తెలియదు అయితే రమణ గారితో మాట చెప్పినా రే నువ్వేమన్నా మామగారు చెప్పి వెళ్ళడానికి మన నన్ను తప్పించుకుని వెళ్తున్నా మీ చమత్వారా మీ చమత్మర లేపేరా రమణ నువ్వు చెప్పు నువ్వు చెప్తే భయా వేస్తా మత్మరం తెలిస్తే వీళ్ళు ఎవరు ప్రాణాలతో ఉండరు ఆ రోజు ఆడ అదృష్టం బాగుంది ఈ రోజు వాడిని లేపేయాలి వాడి చావు నా చేతుల్లోనే రాసి పెట్టుకో రేట్ రక్తం వస్తాం చూడు రైట్ పో ఇక్కడ కూడా ఉండాలి ఏడ్రవాడు అన్న ఏ బాయ్ మే బహుదర్ తెలుగులో ఏడు అని తన్ని తరివేశానన్న ఈ పాటిగాడు ఊరు రోజులు వెళ్ళిపోయాడు ఇంకో పది నిమిషాల పాటు ఉండాలి గోబు గుయ్యమని ఎఫ్ఎం స్టేషన్ ట్యూన్ అవుతున్నాయి ఏంటి రే అనిమల్ అన్న నాకు ఏం చెప్పాడు రా పది నిమిషాల్లో వాడిని తీసుకురాకపోతే కోసి కారం పెడతానన్నాడు కోసి కారం పెడతానన్న డైలాగ్ నువ్వు అతికించావు రే నేను బ్లూ క్రాస్ వాళ్ళు పట్టిస్తా భయ గుడ్డు గుడ్డు ఏంటి అండా అండా ఇప్పుడు ఎందుకండి అండా బా అని అడుగుతున్నా కోడి గుడ్డే కదా నువ్వు నాతో రారాజా కోడితో గుడ్డు నీ నోట్లోనే పెట్టిస్తా నువ్వు ఇంకా చావలేదా గన్ ఫైరింగ్ లో చచ్చాను అనుకున్నావా ఎందుకు నా మీద ఇంత ప్రేమ ఇంత టెన్షన్ అవుతున్నావు రమణ గారు తిట్టారా నిన్ను కొట్టి మరీ పంపించాడు రమణ జాతకం చూడాలంటే వాడు చెయ్యి చూడక్కర్లా నా చెంప చూస్తే చాలు వాడి గీతలన్నీ నాకు వాతలు అయిపోయాయి ఇరకు మినట్టున్నాడు నీకు ఇంత కులాందలహరి ఏంటి రా ఎక్కడికి రమణ నేను తీసుకురామన్నాడు లేదంటే నా కోసి ఆరం పెడతాడంట అయితే బిల్లు రేయ్

ఈ పోలీస్ల దగ్గర డబుల్ అడకొ ఎప్పటిలాగే 3 గ మిగ్గలనే మార్కెట్ వైపు రావడం లేదు ఈ వారం వస్తాను సార్ బయ్యా బాగా ఆకలిగా ఉంది నాకు రెండు ఇడ్లీ ఇవ్వ ఆ అలా దరికరా ఈ సిగ్గులు పొడికేందుకు రౌడీ చేత నా పొడి ఖలాస్ ఇప్పుడు మళ్ళీ నా దగ్గర డబుల్ మెల్ల వచ్చినట్టు పెస్తా ఐసా పాకెట్ మే ఖానే సే

ఇప్పుడు ఇక్కడ తిన్నది మన నిద్రమే ఇదిగో నేను తిన్న వెంటనే బిల్లు కట్టేస్తాను ఇదిగో నా దగ్గర ఉన్నాయి సో నేను తినలేదు మరైతే ఇక్కడ ఎవరు ఫ్రీగా మెక్కేది రండి సార్ రండి అందరూ రండి ఆలోచించిన ఆశాభాంగం అందరూ ఆఖరి చూపు చూడండి చూసారా చూసారా మూసేస్తారా మూసేస్తారా మూసేసాం కూ ఇక్కడ ఇవన్నీ మామూలే పక్క రోజు ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నట్టు చెప్పావా తనకి తనే ఉంది మరుసటి రోజు ఉదయాన్నే తన కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను మార్నింగ్ బాలకృష్ణ సార్ వచ్చారట ఒక అబ్బాయి వచ్చి చెప్పెళ్ళాడు మీట్ అయినా ఎందుకో వర్క్అట్ అవద్దు అనిపిస్తుంది నేను రెండు రోజుల ముందే వైజాగ్లో మీట్ అయ్యాను నీ మీద ఎంత నమ్మకం పెట్టుకున్నాను సెలక్షన్ కి రానందుకు నువ్వు అప్సెట్ అయ్యావలేదు నేను అప్సెట్ అయ్యాను ఇరవై ఏడేళ్లు వచ్చాయి నెక్స్ట్ ఇయర్ ఈ కేటగిరీలో పార్టిసిపేట్ చేయలేవని నీకు సెలక్షన్ లిస్ట్ ఫైనలైజ్ చేసి ఢిల్లీకి పంపించేశారు ఇక స్పోర్ట్స్ మెన్స్ తలుచుకున్నా హెల్ప్ చేయడం కష్టం ఓ మంచి ఛాన్స్ పోగొట్టుకున్నావు కదరా సో బాలకృష్ణ బాలకృష్ణసని మీట్ అయినా ఏం జరగదని తెలిసి కూడా నన్న ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చావ్ ఎందుకంటే నేను నిన్ను సincerely ప్రేమిస్తున్నాను నా లవ్ గురించి చెప్పడానికి ఈ చోటు కరెక్ట్ అనిపించింది వాట్ హౌ నేను ఎవరిని కుక్కో పిల్లనా ను తీస్కెళ్ళి చోటకిလာ రావడానికి హా పిచ్చి మొహల నినికోసం ఆవడ కాళ్ళం మీద పడ్డాను ఛ నువ్వు ఎదురు పెద్ద బాక్సర్ అవుతావని నీకు ఆంబిషన్ ఉందరికొన్నాను బట్ నువ్వు అందరిలాగా ఒక అమ్మాయి క్లోజ్ గా మూవ్ అవుతీ వెంటనే ఐ లవ్ యూ చెప్పే మామూలు మనిషివే చీప్ మెంటాలిటీ అంజనా నేను ఎందుకు అలవచ్చు నీ ముఖం చూస్తేనే కంపరంగా ఉంది అంజనా అంజనా ప్లేస్ ని చెప్పే అంజనా ఒక్క నిమిషం ఒక అమ్మాయి మనసుకు నచ్చిందంటే అంతకంటే ఇంకేదో ముఖ్యం అనిపించదు నేను ఆ లక్ష్యంలో ఓడిపోయాను అది ఎంత బాధగా ఉంటుంది నేను దాన్ని పెద్దగా పట్టించుకోలేదు అదే లవ్లో ఓడిపోతే అంతకంటే బాధ ఇంకేదీ ఉండదు ప్రేమ మనసులో సైలెంట్గా పుడుతుంది కానీ ఓడిపోతే మనసును ముక్కలు ముక్కలు చేస్తుంది నేను ఎందుకు నేను యాక్సిడెంట్గా కలవాలి ఎందుకు నీ మోడల్ అవసరం విరగొట్టాలి సారీ చెప్పి వెళ్లకుండా ఆ బ్రిడ్జ్ మీద ఎందుకు ఆగిపోవాలి నేను లక్ష్యాన్ని సాధించాలని నువ్వు నాకోసం ఇంత దూరం ఎందుకు రావాలి మన మధ్య ఏదో ఉంది మనం నువ్వు ఎంత అర్థం చేసుకున్నావో తెలియదు కానీ నిన్ను మాత్రం నేను పూర్తిగా అర్థం చేసుకున్నాను మనమిద్దరం ఒకటయ్యామంటే మన జీవితం చాలా బాగుంటుంది మాట్లాడడం అయిపోయిందా ఎవరి మనసుని నొప్పించడం నాకు ఇష్టం ఉండదు నిన్ను తిట్టినందుకు బాధపడుతున్నాను కానీ ఇప్పుడు ఏవేవో అన్నావే మనసులో లవ్ అవి ఇవి అని అవేవి నాకు అనిపించలేదు ఇప్పుడు నేను నీతో చెప్పడానికి రెండు మాటలే మిగిలి ఉన్నాయి గుడ్ బాయ్ చెప్పిన ప్లీజ్ ఆగు ప్లీజ్ రేపు ఉదయం ముంబైలో మీ ఇంటి ముందుకి ఖచ్చితంగా వచ్చి నిలబడతా అంజనా నువ్వు లేకుండా బతకలేను అంజనా నేను ఒక్క నెల తర్వాత ఇంటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళానని మా నాన్న ఒక్క మాట అడగరు అది నా మీద అనుకున్న నమ్మకం అదే విధంగా నా పెళ్ళికి సంబంధించి మా నాన్న ఎలాంటి అబ్బాయిని చూసినా అతని చేతే తాళి కట్టించుకుంటాను ఇది నేనానికి ఇచ్చే మర్యాద ఇదే నీ ప్రాబ్లమా నన్ను మీ నాన్న దగ్గర తీసుకువెళ్ళు నేనా కన్వెస్ చేస్తాను

छोड़ू आष्ट मिश्तीवार इकड़के पाने के घर तो को आएगा चल <laughs> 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 टेंशन क्यों लेने का भाई मुझे कोई कुछ नहीं कर सकता ये अखा मुंबई मेरे पॉकेट में है <laughs> <laughs> एंड्रा, ये मजा बलिसी पोते ना हो पहली पोता हो जागरता నమ్డ భాయి వీడి తిండి కచ్చిలా